వ్యూవర్స్, ఉచిత గ్యాస్ డబ్బులు మీ అకౌంట్లో పడలేదా? అయితే ఈ సింపుల్ టిప్స్ ఫాలో అయితే మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. దీపం పథకానికి సంబంధించి, అలాగే రేషన్ షాపుల దగ్గర సమస్యలు, మధ్యాహ్నం భోజనం బియ్యం పంపిణీకి సంబంధించి మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టమైన క్లారిటీ ఇచ్చారు. అయితే ముఖ్యంగా దీపం పథకం గురించి మాట్లాడుకుంటే ఏడాదికి 3 ఉచిత సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. దానికి సంబంధించి మూడో గ్యాస్ ఎవరైతే బుక్ చేసుకుంటారో దానికన్నా ముందే వినియోగదారుల ఖాతాల్లో డబ్బులు వేస్తామని చెప్పారు. అయితే ఇప్పటి వరకు రెండోసారి గ్యాస్ బుక్ చేసుకున్న, మొదటిసారి గ్యాస్ బుక్ చేసుకున్న చాలామందికి నగదు జమ అవ్వలేదని ఫిర్యాదులు ఉన్నాయి. దీనిపైన కూడా ఆయన స్పందించారు. కొన్ని సాంకేతిక సమస్యల కారణంగానే వినియోగదారుల ఖాతాల్లో డబ్బులు పడలేదని, ఆ సమస్యను పరిష్కరించామని, త్వరలోనే అందరి ఖాతాల్లోని డబ్బులు పడతాయని స్పష్టం చేశారు. అన్ని అర్హతలు ఉండి ఇప్పటి వరకు మీ అకౌంట్లో డబ్బులు పడలేదంటే ఖచ్చితంగా రెండు సమస్యలు ఉండొచ్చు అని చెప్పారు. దాన్ని బట్టి ముందుగా కేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుందన్నారు. అంటే ఇప్పటి వరకు మీకు డబ్బులు పడలేదంటే ముందుగా మీరు కేవైసీ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ గ్యాస్ ఏజెన్సీ ఏదైతే అక్కడికి మీ గ్యాస్ బుక్ పట్టుకొని వెళ్తే వాళ్ళు చెక్ చేస్తారు, కేవైసీ అప్డేట్ చేయాలని చెప్తారు. సో మీరు తమ్ ఇంప్రెషన్ ద్వారా దాన్ని కేవైసీ అప్డేట్ చేయాల్సి ఉంటుంది. సో కేవైసీ అప్డేట్ చేస్తే ఖచ్చితంగా మీ అకౌంట్లోకి డబ్బులు పడతాయని మంత్రి చెప్పారు. అలాగే కొంతమంది ఇప్పటికి కూడా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ చేయలేదని ఆ సమస్యతో కూడా కొంతమందికి అకౌంట్లో డబ్బులు పడకపోయి ఉండొచ్చని, కాబట్టి ఈ రెండు ఖచ్చితంగా కేవైసీ అయ్యిందా లేదా, అలాగే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయిందా, ఆ రెండు చెక్ చేసుకోవాలని సూచిస్తుంది. కేవైసీ అప్డేట్ చేసినా తమకు నగదు పడట్లేదని కొంతమంది ఫిర్యాదు చేస్తున్నారు. అలాంటి వారు దగ్గరలో ఉండే సివిల్ సప్లై ఆఫీస్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తే ఖచ్చితంగా ఆ సమస్య పరిష్కారం అవుతుందని చెప్తున్నారు. అయితే ఇకపై అలాంటి టెక్నికల్ సమస్యలు రాకుండానే పూర్తి జాగ్రత్తలు తీసుకున్నామని, అందుకే మూడో గ్యాస్ బుకింగ్ చేసుకునే ముందే వినియోగదారుడి ఖాతాలో ఆ డబ్బులు వేస్తామని చెప్తున్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా తొలిసారి, రెండోసారి గ్యాస్ బుక్ చేసుకున్న వారికి నగదు అందని దానిపై చాలా ఫిర్యాదులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మందికి నగదు పడలేదని, వారందరికీ త్వరలోనే నగదు వేస్తామని హామీ ఇచ్చారు. రెండోది, రేషన్ షాపుల దగ్గర సరుకులు పంపిణీ విషయంలో కూడా చాలా ఫిర్యాదులు అందుతున్నాయి. ముఖ్యంగా వయసు పైబడిన వారికి, దివ్యాంగులకి అక్కడ వెళ్ళి రేషన్ సరుకులు తెచ్చుకోవడం ఇబ్బంది అవుతున్నదని, కొంతమంది క్యూ లైన్లో కనిపిస్తున్నారని కూడా చెప్తున్నారు. అయితే దీనిపైన మంత్రి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఎవరైనా వయసు పైబడిన వారు లేదా దివ్యాంగులు ఖచ్చితంగా రేషన్ షాప్కి వెళ్లాల్సిన అవసరం లేదని, ఇంటి వద్దకే రేషన్ డీలర్ తెచ్చి సరుకులు అందిస్తాడని చెప్పారు. 1వ తేదీ నుంచి 15వ తేదీలో ఖచ్చితంగా ఎవరికైతే వయసు పైబడింది అంటే 65 ఏళ్ళు దాటి ఉన్నారో, అలాగే దివ్యాంగులుగా ఉన్నారా లేదా ఇతర ఆరోగ్య సమస్యలతో రేషన్ డీలర్ల దగ్గరికి వెళ్ళలేమనుకునే వారిని గుర్తించి ఖచ్చితంగా వారికి ఇంటి దగ్గర అందేలా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినా ఇంకా సమస్యలు ఉన్నా లేదా అక్రమంగా రైస్ తరలిస్తుందని అనుమానం వచ్చినా అలాంటి సమస్య రాకుండా ఉండేందుకు ప్రతి రేషన్ డీలర్ దగ్గర QR code పెట్టామని చెప్పారు. సో ఈ సమస్యలను గుర్తిస్తే వెంటనే మీ మొబైల్ ఫోన్ ఓపెన్ చేసి అక్కడ QR కోడ్లో స్కాన్ చేయంగానే అక్కడ లింక్ ఓపెన్ అవుతుంది. ఆ లింక్లో మీరు ఫిర్యాదు చేయొచ్చని, వెంటనే సమస్యలు పరిష్కరిస్తామని మంత్రి చెప్పారు. అలాగే ఏపీలో మధ్యాహ్న భోజనం పథకానికి సంబంధించి ఈ నెల 12వ తారీఖు నుంచి బియ్యం సరఫరా చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు.